సరసం సరసం.
సరసం బాయ్. ఆహా.
బాయ్ బాయ్.
అండి, వచ్చింది మొదలు నిలబడే ఉన్నారు. కుర్చీ వేస్తాను, కూర్చుంటారా?
ఎంత మర్యాద, ఎంత మర్యాద!
దండం.
కూర్చోమని ఒక్కనాడు కూడా రంగనాయకి చెప్పింది కాదు. ఇక్కడ మా మర్యాద చూస్తే.
వీరి అభినయం కాలా? వీరి వేళ్ళకున్న ఉంగరములు నాకు అగుపలను కావాలి. వచ్చిన మొదలు ఒకటే అభినయము. అవునులే, కొత్తగా సాలికొడుకు వచ్చి కోడిగంటకు పుట్టు బుద్ధిలో ఇది కూడా ఒకటి. రాగము తీయబోనుట, రాగము తీయబోనుట సరాగములాడుట, లేని సొమ్ములేలాగుననైనా స్వామి కనులను పడచేయుట, దాబునూరకే వాగుట. ఆ, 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 ఆ. చెప్పుడౌకరని పైకము దట్టుట, భోగి పోలికల్ సాగి వల్ల నటించుట, మిటావలి చేష్టలు కొత్త చోటున. ఆ, ఆ, ఆ. ఏమండి శెట్టి గారు, మీరు కలిమిలో లోటు లేని వారు కదా, మరి గాజురాలు ఉంగరాలు ధరించినారేమో.
ఇవి కాదురాలా, కాదురాలా, నాకు గాడిద అవును.
ఆ అవి మంచివో పిచ్చివో చిన్నగా కనపడక నేనే అన్నాను.
మీరు గాడిద కాదు, నేనే గాడిద, అడ్డగాడిద.
మరి అలా అన్నారు, బాగుంది. అయినా వాటి అందం మీ వేళ్ళకుంటే నాకెలా తెలుస్తుంది?
అవును,
ఒకసారి ఇస్తారా? పెట్టుకొని ఇస్తాను.
పెట్టుకొని వెంబడి ఇస్తారు కదా.
ఏ ఎందుకు?
ఎందుకంటే ఇంటికి పోతే మా అయ్య అడుగుతాడు, ఉంగరాలు ఏమైనాయి రా.
అవ్వా, ఇంత పెద్ద వయసులో కూడా మీ నాన్నగారు మిమ్మల్ని కొడతారా?
వెంబడి ఇస్తారు కదా.
ఇస్తారులేండి.
సరే కానీ మీరు పెట్టుకుంటారా నన్ను పెట్టమంటారా?
మీరు పెడతారా, నన్నే పెట్టుకోమంటారా?
మీరే పెట్టుకుంటారా నన్ను పెట్టమంటారా?
అయితే పెట్టండి, ఒక షరతు,
సరే, నా సరదా చూస్తుంది, మీరు దురదా తీస్తారు.
నొప్పి లేకుండా పెట్టాలి.
అలాగే.
నొప్పి.
కదిలితే నేను పెట్టలేనండి. మీరు కదిలితే నేను పెట్టలేను.
కదులుతుంటే పెట్టలేరా? సరే, కదలండి, పెట్టండి. లా, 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 లా.
ఇంకా నన్ను పెట్టనే లేదు. అప్పుడే అప్పుడే అలా అంటున్నారు. అయిపోయింది. అయిపోయింది.
అబ్బా!
పెట్టేసా. పెట్టేసా.
ఏమండి? ఒకటి బాగలేదే.
ఆ ఒకటి బాగాలేకనే ఇంటి దగ్గర ఇక్కడికి వచ్చిన.
ఏంటి అన్నారు?
ఆ ఇంటి దగ్గర ఒకటి బాగాలేకనే ఇక్కడికి వచ్చిన.
మరి రెండోది ఇవ్వండి.
ఏమండి? అప్పుడు ఎప్పుడో గర్భధారణ నాడు పెట్టి పెట్టినాయి. ఆ? చాలా దూసుకుపోయింది.
అవునా?
ఒకసారి చెయ్యండి.
ఎక్కడ? చెయ్యడం ఎందుకు? ఒరే కోటిగా కత్తితేరా. లా, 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 లా. పెట్టినట్టే లేదండి.
రెండోసారి కదా సులువు.
అవునా? ఏమండి, మీరు నాకు మర్యాద పూర్వకంగా బంగారం ఇచ్చారు కదా, మరి నేను కూడా మీకు మర్యాద చెయ్యాలిగా. చెయ్యనా?
చేయాలి కదా.
చిలకలు చిలకలుగా చుట్టివనా తాంబూలం?
అబ్బా, మొన్న వెనకల తింటే గొంతులో ఇరుక్కుంది.
అమ్మో, వద్దులే. అత్తరు పోయినా?
బూరుగుల బాలకృష్ణమాచారి, దుర్యోధన పాత్రధారి, ఏపీ అవార్డు గ్రహీత.
కళాభిమానులు, కళా పోషకులు బూరుగుల కృష్ణమాచారి గారు, దుర్యోధన పాత్రధారి, ఏపీ అవార్డు గ్రహీత. ఎంత ఇచ్చారు?
100 రూపాయలు.
చింతామణి పాత్రకు గాను నాకు ఒక 100 రూపాయలు. అలాగే మా ప్రముఖ డోలక్ మాస్టరు చిన్నయ్య గారు తబలిస్టును ఆశీర్వదిస్తూ ఒక 100 రూపాయలు పెద్దలు ఆశీర్వదించి ఇచ్చారు. వారికి మా ఇరువురి తరఫున పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కృపా కటాక్షములు కలిగి వారికి ఆయురారోగ్యాలను భోగభాగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మా హృదయపూర్వకమైన కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. పన్నిటి గంధాలు చిలికించుదాన చిలికించుదాన రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. కానీ తెరిచి సరసాల ఏసలేనా, కోరిక మదిలోన వేదైన గాని తెరిచి సరసాల ఏసలేనా, వలపులు తీరా తలపులు తీరా పాటలతోటి అలరించలేనా, నీ మీద మనసిగా నిన్ను పొందలేరా, రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. ఏమండి మరి మనిద్దరం ప్రేమించుకుంటున్నాం కదా, ప్రేమలు మనం అనేకం చేసుకోవాలి కదా.
ఉంగరాలు ఉంగరం
ఉంగరాల ఉంగరాలదేముంది
ఇంటికి పోతే మా అయ్య వస్తానండి.
నా బొంగరాల రాయుడా, ఉంగరాలతో పనేముంది కానీ సుందరాంగ మరువగలేనో రావేలా, నా అంద చందములు నీకై దాచితి రావేలా.
ముద్దు నవ్వుల మోహన కృష్ణ రావేలా రావేలా నీ చరిత సరాగాలు సరాగాలు రాగమయ రతనా.
సమయానికి రావడం సరసం పాడు చేయడం.
మొన్న మా చిత్ర వెళ్ళి,
మంచి మంచి వాళ్ళకి సాగు వస్తుంది కానీ ముండకు సాగు రాకుండా.
మొన్న మా చిత్ర వెళ్ళి, బావగారు మీ కొట్టులో సరుకులు తెచ్చుకుంటామంటే నా విలువైన పెన్నుతో నీ ఖరాబైన పేపర్ మీద సంతకం చేయనంటానంట. వీడు ఎవరి పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడబ్బా? ఏమైనా నా పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడేమో. ఒరే, నా పేపర్ మీద సంతకం చేస్తే నీ పెన్నుల గారేది నల్లింకు కాదురా, ఎర్రింకు గారుతుంది ముండా కొడక. ఇదండి పరిస్థితి. అన్ని వీళ్ళ నాన్న బుద్ధులు వచ్చేసాయి. వీళ్ళ నాన్న కూడా అంతే, రావడం నా కాళ్ళ దగ్గర క్యార్ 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 అన్ని చంద్రు. లే నాయనా, లే, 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 లే. ఇదిగో ఈరోజు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర ప్రసాదం తీసుకొని వచ్చా, ఇది తిన్నాయన.
ఏమిటది?
అరటిపండు ప్రసాదం, ప్రసాదం.
నువ్వే తిను.
అరే ఇది పురుషులు తినేది, పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారు. నువ్వు కోటీశ్వరులు అయితే నేను కోటీశ్వరురాలను కాదా?
అవును, నేను కూర్చునే అయితే నువ్వు తినిపిస్తే తింటా.
అలాగే
లౌకికం ఏముంది?
ఏం టేస్ట్ ఉంది ముండా. ఏమైనా కానీ నేను తినేటప్పుడు అడ్డు చెప్పాను.
అలాగే అలాగే. అక్కడ దాకా చాలరా బాబు. అరే అక్కడ కుక్క నాకింది, పంది నాకింది, తినిపిస్తా ముండా కొడక.
కుక్కలాగినా తినిపిస్తా ఉండా.
పంది నాకి నీ తినిపిస్తా ముండా కొడక.
ఎందుకే అట్లా?
ఎందుకు?
ఎందుకు అట్లా చేశాడు?
ఓ చిత్ర, ఓయమ్మా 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 ఓయమ్మా, ఈ ముండా కొడుకు పంట పెట్టి కొట్టాడు, వంగ పెట్టి కొట్టాడు ఏమయ్యమ్మా. ఓయమ్మా ఓయమ్మ, ఈ నాలుగే నక్కలు ఇక వీడు నిలబెట్టి కూడా కొట్టాడమ్మా. ఓయమ్మా ఓయమ్మా ఓయమ్మ, వీడు పండ పెట్టి కొట్టాడు, నా అమ్మాయి వంగ పెట్టి కొట్టాడు, నిలబెట్టి కొట్టాడు తల్లి.
ఏమా ఏమైందమ్మా?
ఈ నాలుగే లెక్క ఇక అమ్మాయి వీడు మొగం చూడవే, రైలు జరిగి పోకేసేవాడు ఉన్నట్టున్నాడు ముండా కొడుకు.
కాదే కాదే, నా ముఖం చూసి ఒకసారి చెప్తే నేను వంగబెట్టి కొట్టేవాడిని కాదే.
అమ్మాయి నిలబెట్టి కూడా కొట్టాడమ్మా ముండా కొడుకు.
అన్నే అది కాదే,
ఏంది బావా నిలబెట్టి కొట్టానంటారు, బండబెట్టి కొట్టానంటారు, ఏంది బావా?
నా ముఖం చూడు అలా కనిపిస్తుంది.
అమ్మాయి వంగ పెట్టి కూడా కొట్టాడే ముండా కొడుకు.
అది కాదే
ఉండవే, కాసేపు ఉండవే, బావని మద్దతీయకుండా నా పాపం భయపడి వాడి
భయపడి దడుచుకున్నాడు. ఉండమ్మా.
అమ్మా, మీరు వచ్చే ముందు నన్ను వంగబెట్టి కొట్టి, మీరు వచ్చినాక నేను దాని చెయ్యి నా మీద పెట్టి నేను వంగబెట్టి కొట్టినా, పండబెట్టి కొట్టినా, నీళ్ళబెట్టి కొట్టినా,
అబ్బా
అమ్మాయి నన్ను పాపాలని బాయిలో పెట్టి వస్తానే తల్లి.
ఇలా రామా, నువ్వు బాగా కప్పాలని బయటకు
బావిలో పడబాకే, ఆ బావిలో ఉన్న కప్పలన్నీ చచ్చిపోతాయే.
మాయదారి చిన్నోడు
ఏమే?
నా మనసే లాగేసిందే, నా మనసే లాగేసిందే. మంచి రోజు ఎప్పుడురా బాబు అంటే శివరాత్రి వెళ్ళేదాకా మంచి గడియే లేదంటాడే.
అమ్మా బావగారు, ఏంది మా అమ్మ బొమ్మ అయిపోయినారండి? అమ్మా
నేనేమైనా చేసినా అనుకుంటాను. ఏడవద్దు ఏడవద్దు ఏడు.
అమ్మా మా అమ్మ బొమ్మ అయిపోయింది బావగారు. అమ్మ బొమ్మ అయింది.
దీనమ్మ ఏది మంచి మూడ్లు ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్తాను నిమ్మంగా. ఏదంటే అందరు నేనేమో చేసినారు అనుకుంటారు,
అయినా నువ్వు చేయడానికి ఏముంది నీ దగ్గర?
అందరు అంటారు.
ఏంటి బాగా తీసుకున్నావు?
ఇది నంద్యాలలో తిక్కస్వామి దగ్గర అమ్ముతుంటే 50 రూపాయలు తీసుకొని వచ్చింది.
అయినా అది ఏమిటి అని
ఇవి మాట్లాడిన బొమ్మలతో కూడా నిజాలు చెప్పిస్తారు.
అట్లనా? అయితే చెప్పించు చెప్పించు బావగారు.
ఇరముటి ఇరముటి పైన ఏముంది?
ఆకాశం.
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
ఇరముటి ఇరముటి కింద ఏముంది?
భూమి.
నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
ఇరముటి ఇరముటి ఆర్మోస్ట్ పేరు ఏం పేరు?
రత్నకుమార్ కడప.
ఆయన పక్కన ఉన్నాడు, ఆయన పేరు?
భాష సలీం.
సలీం. ఇవన్నీ నీకెట్లా తెలుసు?
తావిత్తు మహిమ.
తాయెత్తు మహిమ.
మైకిల్ పెట్టేది సుబ్రహ్మణ్యం.
మైకులు పెట్టే సుబ్రహ్మణ్యం, ఆయనకి ఏమన్నా ప్రత్యేకత ఉందా?
ఆయనకు అది లేదు.
హ? ఇట్లా చెప్పేదా ఈ యంత్రం?
నా తాయితు తప్పు చెప్పదు. కావాలంటే సుబ్రహ్మణ్యాన్ని లేపి నిలబెట్టు.
ఏంటమ్మా, ఏంది నిలబెట్టావు?
సుబ్రహ్మణ్యం, లేచి నిలవండి ఆయన ఒకసారి.
నాకు లేవు బావగారు.
మళ్ళా నాకు 800 వస్తాయి నాయన. లేచి లే లే నాయన, లేయి.
అయ్యో బావగారు,
ఇరుసది యంత్రం.
బావగారు.
నా తాయితు ఎప్పుడు తప్పు చెప్పదు. పాయింట్ ఇప్పిదుడు, లోపల డ్రాయర్ లేదు.
అమ్మ ఏంటి తాయితీ మహిమ? బావగారు, ఏంటండి ఇలా మాట్లాడుతుంది మా అమ్మ?
ఇది అట్లా చెప్పదే. ఆయన డ్రా చేసుకుంటే ఏమి, వేసుకోకపోతే ఏమి? ఆయన ఏ పని మీద పోయించినాడు?
అంటే నేను ఎన్ని వచ్చింది
ఏమిటి ఏమిటి మామిడి చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
మామిడికాయలు కాస్తాయి,
నేరేడు చెట్టుకి ఏం కాయలు కాస్తాయి?
నేరేడుకాయలు కాస్తాయి.
ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు?
తావీతు మహిమ.
నాకు 800.
మరి నేను 800 ఇచ్చాను.
అది మాత్రం గుర్తులేదు.
ఎన్నిసార్లు తీస్తారండి బావగారు?
నా డబ్బుల కాడికి వచ్చేటానికి ఈ యంత్రం కూడా పని చేయకుండా.
బావగారు, మళ్ళీ ఒకసారి పెట్టి చూడండి, మళ్ళీ ఒకసారి పెట్టి చూడండి.
ఏమిటి ఏమిటి?
నా తాయితు ఎప్పుడు తప్పు చెప్పదు. ఈ డ్రామా కాంట్రాక్టర్ కడప రత్నకుమార్ గారు.
ఆహా, మరి ఈ దీనికి కాంట్రాక్టరు?
దీనికి కాంట్రాక్టర్ కడప రత్నకుమార్ గారు, అదే విధంగా రామయ్య గారు, ఈ కాసిరెడ్డి నాయన కమిటీ సభ్యులు మన సాంబశివారెడ్డి, రమేష్ రెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, పుల్లారెడ్డి, తిమ్మారెడ్డి, వీరందరి కళ్ళుగోట్ల రామచంద్రారెడ్డి గారి సహాయ సహకారాలతో ఇక్కడ నాటకం నడుస్తుంది. వారందరూ కలిసి మన కడప రత్నకుమార్ గారి కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఈ నాటకం ఇంతమంది నవ్వడానికి కారకులు మన రత్నకుమార్ గారికి కళాభివందనాలు. నా తాయితీ ఎప్పుడు తప్పు చెప్పదు.
సరే కానీ ఇన్ని చెప్తున్నావు కదా, నీకు 800 ఇచ్చే కదా.
టింగ్ టింగ్ టింగ్. బంగాళాఖాతంలో వాయుగుండం చెలరేగింది. ఇక్కడ సిగ్నల్స్ పనిచేస్తలేవు.
నా డబ్బుల కాడి
ఏంటి బావగారు, ఇప్పుడు తాగితే పని చేయడం లేదు.
నా డబ్బుల కాడికి వచ్చేసరికి ఈ సిగ్నల్స్ కూడా పని చేయకుండా ఉంటాయి. ఏం చేస్తావు?
వాతావరణం బాగలేదులే బావగారు.
ఒరే సతార్!
చోర్రే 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 చోర్రే.
చూడండి.
ఏంటండి, ఏంటి బాబారు?
ఏమైందమ్మా?
మీ అమ్మకు ఆ సర్దార్ గారికి బాగా కనెక్షన్ ఉంది.
అలాగా?
మీ అమ్మ పని అంతా ఆ సర్దార్ గారు చేస్తుంటాడు.
అలాగా?
సరేగా,
ఈ మధ్య అక్కడ పోయినాడు కదా, మక్కాకు పోయినాడు, అందుకు 7 రోజుల నుంచి కనపడడం లే.
అవును
వాని పేరు చెప్తే ఇలా అంటుంది.
ఇదిగో బాబు,
అంటుంది కదా.
ఇదిగో ఈరోజు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన సందర్భంగా కాశీనాయన కమిటీ సేవకులు, వారంతా కమిటీ సభ్యులు కాదు, కమిటీ సేవకులు, ఖచ్చితంగా సేవకులని చెప్పాలి. ఎందుకంటే వారు చేసే సేవ కాశీరెడ్డి నాయన చూస్తూ ఉన్నాడు. ఇదిగో ఇక నా కాశీరెడ్డి నాయన మరియు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి దగ్గర తీర్థం తెచ్చాను. ఇదిగో ఈ తీర్థం ఇక్కడ చూసావా? చూసావా కదా?
నీరు కాస్తుంది.
ఈ మూత తీయకుండా ఈ తీర్థం తాగాలి.
మూత తీయకుండా ఎవరు నీరు తాగలేరు, అది కాని పని.
నేను తాగుతా, నేను తాగుతా, పందెం వేసుకో.
నువ్వు మూత తీయకుండా నీరు తాగుతావు.
అవును,
నీకేం బాగారు, మా అమ్మ చెప్తుంది కదా, చేయండి.
సరే,
పందెం వేసుకో, పందెం వేసుకో, మూత తీయకుండా నీళ్ళు తాగుతా, ఎంతనే వేసుకో.
పందెం ఎంత? సరే కానీ నువ్వు మూత తీయకుండా నీరు తాగుతావు.
అవును,
నువ్వు మూత తీయకుండా నీరు తాగితే నేను 200 ఇస్తా. ఒకవేళ తాగలేకపోతే వెనక తెచ్చిన 800 ఈ 200 కలిపి 1000 రూపాయలు ఇస్తావా?
ఖచ్చితంగా ఇస్తాం, అది నిజాయితీ వంశం.
మగవాళ్ళు నాకే సపోర్ట్ చేయాలా? ఏ టీవీ మ్యాన్
ఇక్కడ ఉన్న వాళ్ళంతా నీకే సపోర్ట్ బాగారు.
బాగా చూడు.
అయిపోయినాయా?
తాగేసి తాగేసి
తాగేసివా? నేను మూత తీస్తే నీరు తాగుతుంది ముండా.
నేను మూత తీయకుండా తాగుతా, నేను మూత తీయకుండా తాగుతాను.
ముండా మళ్ళా మోసం చేసింది, మోసం చేసింది, మోసం చేసింది.
చేసింది బావగారు, నువ్వు చెప్పినట్టు చేసింది కదా.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి, మొన్న మద్రాసులో రికార్డ్ ఇచ్చావుగా, ఆ పాట పాడు.
నేను మూత తీయకుండా నీరు తాగుతాను.
అలాగే. బావలు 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 సయ్యా సై సై బావలు సయ్యా బావలు సయ్యా బావలు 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 సయ్యా సై సై బావలు సయ్యా.
ఏంటి బావగారు? ఏంటి బావగారు?
పాడవే.
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల.
అబ్బో, మా చెల్లెలు పడుతుంది చూడండి.
మస్క మస్క చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో నీ మనసై.
నీ మనసైతే.
యా యా యా. మా దేశం వచ్చిన వాడా, మా బొమ్మలు మెచ్చిన వాడా.
బాబు గారు, ఇంకేమైనా ఉన్నాయా నాయనా నీ దగ్గర?
ఏం లేవమ్మా, అయిపోయింది.
ఏముంది? అయ్యయ్యో, చేతిలో డబ్బులు పోయెను.
నందనా దేవనందనా.
అయ్యయ్యో, చేతిలో డబ్బులు పోయెను.
దేవనందనా.
ఆయనే ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళ మారింది.
పైన కూర్చున్నదలుడు, కింద కోసున్నదలుడు, పైన కూర్చున్నదలుడు, కింద కోసున్నదలుడు.
ఏమున్నదో.
బాబు గారు, మా ఇంటికి డ్రాయర్ లేకుండా రావద్దు బాబు. ప్రేక్షక దేవుళ్ళారా, నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడమే ఒక రోగం. ఈ రోజు ఈ నాటకంలో దాదాపు మీరు ఒక 30 సార్లు 40 సార్లు నవ్వింటారు. ఒక్కసారి నవ్వితే ఒక్క రోజు ఆయుష్ పెరుగుతుందని డాక్టర్లు చెప్తారు. ఈ రోజు మీరు 30 సార్లు నవ్వారు, మీరు దాదాపు 33 నెలల ఆయుష్ పెంచుకున్నట్టు. కాబట్టి ఎక్కడైనా చింతామణి నాటకం పెడితే పెట్టించండి, ఇలాగా నవ్వండి, నవ్వి ఆనందించండి. ఈ రోజు
ఆయుష్ను పెంచుకోండి.
ఈ రోజు ఇక్కడ నాటక ప్రదర్శన చేయడానికి ముఖ్యమైన కారకులు శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర ఆరాధనోత్సవ సందర్భంగా కాశిరెడ్డినైనటువంటి సేవకులైనటువంటి రమేష్ రెడ్డి గారు, నాగేశ్వర రెడ్డి గారు.